Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అత్యవసర సమయాల్లో మెడికల్ రీఎంబర్స్మెంట్ ఈహెచ్ఎస్ క్లెయిమ్ తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులు పొందే వైద్య సేవలకు అయిన ఖర్చులను తిరిగి పొందడానికి ప్రభుత్వం నిర్దిష్ట నియమ నిబంధనలను అమలు చేస్తుంది. ఈ ప్రక్రియను సక్రమంగా అనుసరించడం ద్వారా మీ క్లెయిమ్ను విజయవంతంగా పొందవచ్చు. సో గుర్తింపు పొందిన హాస్పిటల్స్ వైద్య రియంబర్స్మెంట్ పొందాలంటే ప్రాథమికంగా Andhra Pradesh directorate of medical education DME వారిచే గుర్తించబడిన రెఫరల్ హాస్పిటల్స్లో మాత్రమే వైద్యం చేయించుకోవాలి. ఈ హాస్పిటల్స్ జాబితాను DME Website లేదా సంబంధిత శాఖ ద్వారా తెలుసుకోవచ్చు. వర్తించేవారు ఎవరికి వర్తిస్తుందంటే ఈ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు వర్తిస్తుంది. రెండవది, అత్యవసర పరిస్థితుల్లో గుర్తింపు లేని ఆసుపత్రుల్లో వైద్యం ప్రత్యేక అనుమతి అవసరం. కొన్ని అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాపాయ స్థితిలో గుర్తింపు లేని నాన్ రెఫరల్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవాల్సి వస్తే రియంబర్స్మెంట్ పొందడానికి ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతి తప్పనిసరి. అత్యవసర పరిస్థితులు అంటే రోడ్డు ప్రమాదాలు కావచ్చు, గుండెపోటు కావచ్చు, పక్షపాతము, హార్ట్ అటాక్, స్ట్రోకు ఇలాంటివి అన్నీ కూడా. సో ఊహించని అలాగే తక్షణ వైద్య సహాయం అవసరమైన పరిస్థితులు అన్నీ కూడా మనకు అత్యవసర పరిస్థితుల కిందనే వస్తాయన్నమాట. దరఖాస్తు విధానము. సో ఇటువంటి అత్యవసర పరిస్థితుల్లో మనము దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే అత్యవసర పరిస్థితిని నాన్ రెఫరల్ హాస్పిటల్లో చేరడానికి గల కారణాలను స్పష్టంగా వివరిస్తూ ఒక అభ్యర్థన పత్రాన్ని సిద్ధం చేయాలి. సంబంధిత వైద్య పత్రాలను జత చేయాలి. సో కొన్నిసార్లు అత్యవసరంలో మనము ఏది బెటర్ ఉంటే అదే మనకి ఆప్షన్ ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేస్తాము. సో అలాంటప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే సంబంధిత వైద్య పత్రాలను జత చేయాలి. అలాగే ఈ దరఖాస్తులను ప్రాపర్ ఛానల్ ద్వారా అనగా మీ డిడిఓ కార్యాలయ అధికారి ద్వారా మీ శాఖ లేకపోతే కార్యాలయ అధికారి శాఖాధిపతి ద్వారా కానీ అక్కడి నుంచి ప్రభుత్వానికి పంపించి ప్రత్యేక అనుమతి పొందాలి. సో ప్రత్యేక అనుమతి లభించిన తర్వాతే రియంబర్స్మెంట్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. రియంబర్స్మెంట్ గరిష్ట పరిమితి. సాధారణ పరిమితి అంటే సాధారణంగా ఒకే వ్యాధికి సంబంధించిన చికిత్సకు ఒక సెల్ఫ్ ఆఫ్ ట్రీట్మెంట్‌కు గరిష్టంగా 2 lakhs 2,00,000 వరకు రీయింబర్స్‌మెంట్ క్లెయిమ్ చేసుకోవచ్చు. మరి పరిమితి దాటితే, ఒకవేళ వైద్య ఖర్చులు 2,00,000 రూపాయలు దాటితే ఆ అదనపు మొత్తానికి రీయింబర్స్‌మెంట్ పొందడానికి కూడా పైన తెలిపిన విధంగా ప్రాపర్ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకుని ప్రత్యేక అనుమతి పొందవలసి అయితే ఉంటుంది. నాలుగోది, రీయింబర్స్‌మెంట్ క్లెయిమ్ చేసే విధానము. 50,000 రూపాయలు లోపు క్లెయిమ్ చేయాలంటే, సో ఈ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ పద్ధతిలో జరుగుతుంది. సో కొన్ని స్టేజెస్ ద్వారా జరుగుతుందన్నమాట. నిర్దేశిత ఫార్మేట్లో దరఖాస్తు పూరించాలి. అవసరమైన అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ని జత చేయాలి. ఈ దరఖాస్తును మీ సంబంధిత డిడిఓ లేదా కార్యాలయాధిపతి చేత వివరణ చేసిన తర్వాత, సో వారు చివరగా పనిచేసిన కార్యాలయం ద్వారా అయితే సమర్పించాల్సి ఉంటుందన్నమాట, పదవీ విరమణ చేసిన వారైతే. సో వారు దానిని సంబంధిత జిల్లా అధికారి కార్యాలయానికి పంపుతారు. సో జిల్లా అధికారి కార్యాలయం నుంచి క్లెయిమ్ స్క్రూటినీ కొరకు జిల్లా హాస్పిటల్ సేవల సమన్వయకర్త, so district coordinator of hospital services DCHSకు పంపబడుతుంది. DCHS వారు ప్రభుత్వ నిబంధనలు, నిర్దేశిత ధరల ప్రకారంగా బిల్లులను పరిశీలించి ఎంత మొత్తం మంజూరు చేయవచ్చో సిఫార్సు చేస్తూ తిరిగి జిల్లా అధికారికి పంపుతారు. DCHS సిఫార్సు మేరకు జిల్లా అధికారి ఆమోదించిన మొత్తానికి మంజూరు ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ ఉత్తర్వుల ఆధారంగా మొత్తం ఉద్యోగి లేదా పెన్షనర్ ఖాతాకైతే జమ అవుతుంది. ఇక బి, 50,000 రూపాయలు పైబడిన క్లెయిమ్స్ ఏమైనా ఉన్నట్లయితే, సో ఈ మొత్తాన్ని క్లెయిమ్ చేసే విధానం ఉద్యోగి పనిచేస్తున్న శాఖను బట్టి మారుతుంది. విద్యాశాఖ ఉద్యోగులు అంటే ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు. సో విధానం ఏంటంటే వీరు తక్షణ క్లెయిమ్ ప్రతిపాదనను ఆఫ్లైన్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రక్రియ వారు DDO ద్వారా EHS employee health scheme portal లేదా సంబంధిత ఆన్లైన్ సిస్టమ్ ఉపయోగించి ప్రతిపాదనలను అప్లోడ్ చేయాలి. ఈ ఆన్లైన్ ప్రతిపాదనలు నేరుగా సంబంధిత జిల్లా అధికారి, ఉదాహరణకు DEO లేదా నేరుగా డాక్టర్ వైఎస్ఆర్ సో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్కు వెళ్ళే అవకాశం అయితే ఉందండి. సో కాబట్టి ఈ అన్ని ఒరిజినల్ బిల్లులు, సర్టిఫికేట్లు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకు ఫిజికల్గా మీ సంబంధిత జిల్లా అధికారి DO కార్యాలయంలో సమర్పించవలసి ఉంటుంది. స్టేటస్ ట్రాకింగ్ విద్యాశాఖ వారు తమ క్లెయిమ్ స్టేటస్‌ను ఆన్‌లైన్‌లో సులభంగా ట్రాక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండోది ఇతర శాఖల ఉద్యోగులు, పెన్షనర్లు. సో, వీరు ప్రాథమికంగా మ్యూచువల్ పద్ధతిలోనే దరఖాస్తు చేసుకోవాలి. సో, ఎలా అంటే నిర్దేశిత దరఖాస్తు ఫామ్ నింపి అవసరమైన అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్‌ను జతచేసి మీ సంబంధిత జిల్లా అధికారి డీడీఓకి మాన్యువల్‌గా అయితే సమర్పించాలి. జిల్లా అధికారి ఆ దరఖాస్తును పరిశీలించి వారిపై పై అధికారికి, ఉదాహరణకు ప్రాంతీయ అధికారి లేదా విభాగాధిపతికి మాన్యువల్‌గా అయితే పంపుతారు. అక్కడి నుండి సంబంధిత కార్యాలయం, ఉదాహరణకు ఈ ఆఫీస్ వ్యవస్థ ద్వారా ఆ ప్రతిపాదనలను ఆన్‌లైన్‌లో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్‌కు తదుపరి పరిశీలన కోసం, ఆమోదం కోసం అయితే పంపబడుతుంది. ఇక్కడ స్టేటస్ ట్రాకింగ్. ఇతర శాఖల వారు తమ క్లెయిమ్ స్టేటస్‌ను తెలుసుకోవడానికి వారికి కేటాయించబడిన application or file ID number అవసరం కావచ్చు. సో, ఏమైనా రిమార్క్స్ ఉంటే వాటిని సరిచేసి తిరిగి సమర్పించవలసి ఉంటుంది. ఈ ప్రక్రియ విద్యాశాఖతో పోలిస్తే కొంత క్లిష్టంగా ఉండొచ్చు. ఎక్కువ సమయం తీసుకునేదిగా అయితే ఉంది అని గమనించాలి. సో, మొత్తానికి సమర్పించవలసిన ముఖ్యమైన పత్రాలు. క్లెయిమ్ సక్రమంగా ప్రాసెస్ అవ్వడానికి కింది పత్రాలను తప్పనిసరిగా అయితే సమర్పించాలి. క్లెయిమ్ దరఖాస్తు ఫామ్ నిర్దేశిత నమూనాలో పూర్తిగా నింపాలి. చెక్ లిస్ట్, సమర్పించే డాక్యుమెంట్స్ జాబితా. సర్టిఫికేట్ ఏ, ఇది అవుట్ పేషెంట్ ఓపీ చికిత్సకు మాత్రమే వర్తిస్తుంది. అలాగే ఆధారిత కుటుంబ సభ్యుల సర్టిఫికేట్, డిపెండెంట్ సర్టిఫికేట్ అంటాము. ఉద్యోగి లేదా పెన్షనర్ కాకుండా కుటుంబ సభ్యులు వైద్యం చేయించుకుంటే ఇది అవసరమవుతుంది. ఇక ఉద్యోగి లేదా పెన్షనర్ స్వయ ధృవీకరణ, సెల్ఫ్ డిక్లరేషన్ అవసరము. అత్యవసర సర్టిఫికేట్, ఎమర్జెన్సీ సర్టిఫికేట్ అనేది అత్యవసర పరిస్థితుల్లో వైద్యం చేయించుకుంటే హాస్పిటల్ నుంచి పొందాలి. సో, ఇక ఎసెన్షియల్ సర్టిఫికేట్ ఆవశ్యకత కోసం. సో, చేయించుకున్న వైద్యం అవసరమైనదే అని ధృవీకరిస్తూ హాస్పిటల్ నుంచి ఈ సర్టిఫికేట్ పొందాలి. ఇక డిశ్చార్జ్ సమ్మరీ, ఇన్ పేషెంట్‌గా చేరితే హాస్పిటల్ నుండి పొందిన ఒరిజినల్ సారాంశం. సో, దీన్నే మనం డిశ్చార్జ్ సమ్మరీ అంటాము. ఇకపోతే అన్ని ఒరిజినల్ బిల్లులు మరియు దరఖాస్తు రసీదులు, అంటే మందుల షాప్ బిల్లులు, హాస్పిటల్ ఛార్జీలు, పరీక్షల రిపోర్టులు మరియు వాటి బిల్లులు అన్నీ కూడా ఒరిజినల్స్‌ను తీసుకోవాలి. ఇక నాన్ డ్రాయల్ సర్టిఫికేట్, ఈ చికిత్సకు సంబంధించి ఎలాంటి అడ్వాన్స్ తీసుకోలేదని, వేరే చోట్ల క్లెయిమ్ చేయలేదని మీ డీడీఓ లేదా కార్యాలయాధిపతి నుంచి ఈ declaration non drawal with certificate అయితే పొందాలి. ఇక హాస్పిటల్స్ గుర్తింపు పత్రం, మీరు చికిత్స పొందిన ఆసుపత్రి డిఎంఈ ద్వారా గుర్తింపు పొందినది అని తెలిపే లేఖ లేదా జిఓ కాపీ హాస్పిటల్ నుంచి అయితే పొందవచ్చు.
సో ముఖ్య గమనికండి, అన్ని బిల్లులు, రసీదులు, సర్టిఫికేట్లు ఒరిజినల్ సమర్పించాలి. వాటి కాపీలను మీ వద్ద భద్రపరచుకోండి. పత్రాలు సమర్పించే ముందు చెక్ లిస్ట్ ఆధారంగా అన్ని సరిచూసుకోండి. ప్రభుత్వ నిబంధనలు, ప్రక్రియలు కాలానుగుణంగా మారవచ్చు. ఎప్పటికప్పుడు తాజా సర్క్యులర్ను గమనించడం లేదా మీ డీడీఓ లేదా సంబంధిత కార్యాలయాన్ని సంప్రదించడం మంచిది. క్లెయిమ్ సమర్పణలో జాప్యం చేయవద్దు. డిశ్చార్జ్ అయిన తేదీ నుంచి నిర్దిష్ట కాలంలోగా క్లెయిమ్ అనేది సమర్పించాల్సి ఉంటుంది.